కరీంనగర్ జిల్లా కేంద్రంలోని విద్యారణ్యపురిలో గల శ్రీ చైతన్య కరీంనగర్ ఐపీఎల్ పాఠశాల ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా పాఠశాల ప్రాంగణంలో నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలో శ్రీ చైతన్య పాఠశాల IPL incharge Srikanth Reddy, C batch Madhukar, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పీఈటీ రంగుప్రసాద్, ఈవో బద్దం కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
Good afternoon అండి. ఈరోజు శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ ప్రిన్సిపల్ అయినటువంటి రాజ్ కుమార్ ఆచార్య గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. తను పిల్లలకు కానీ, యాజ్ ఏ స్టాఫ్గా మాకు కానీ, తన కమిట్మెంట్ విషయంలో కానీ చాలా సక్సెస్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ, అదేవిధంగా ఈ సంవత్సరం ఒక 12 మందిని ఐఐటిలోకి పంపించాం. సో గత 6 సంవత్సరాల నుండి ఒక 50 మందిని మనం ఐపీఎల్ పాఠశాల నుండి, మా శ్రీ చైతన్య ఐపీఎల్ బ్రాంచ్ నుంచి ఒక 50 మందికి పైగా సో ఐఐటిలోకి, ఎన్ఐటిలోకి పంపించినటువంటి ఘనత, దాని వెనుక మా అందరికీ సపోర్ట్ ఇస్తూ ఎప్పటికప్పుడు సో ఇలా అన్ని విధాల సపోర్ట్ చేస్తున్నటువంటి మా ఆచార్యకి మరొకసారి మా అందరి తరఫున, మా యాజమాన్యం తరఫున so happy birthday sir. Thank you sir.